ఈరోజు బరంగ్ ఏడిగి గ్రామంలో మందకృష్ణ మాదిగన్నకు పాలాభిషేకం చేయటం సందర్భంగా విషయం ఏమిటంటే, 1994లో ఎంఆర్పిఎస్ ఉద్యమం నాంది పలికారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత సుప్రీంకోర్టు అనుకూల తీర్పు ఇచ్చిన సందర్భంగా ఈ పాలాభిషేకం చేయడం జరుగుతుంది. ఈ ఉద్యమం ఎందుకు మొదలుపెట్టారంటే, ఎస్సీ సామాజిక వర్గంలో మాదిగ జనాభా ప్రాతిపదికన ఎక్కువ ఉన్నా ఎటువంటి రాజకీయ కానీ, ఉద్యోగ ప్రతిఫలాలు కానీ, విద్యాపరంగా కానీ ఆశించిన ప్రతిఫలాలు పొందలేదు కాబట్టి సామాజికంగా నష్టపోతుందనే ఉద్దేశంతో మన నాయకుడు ఆ రోజు గమనించి ఈ ఉద్యమాన్ని తలపెట్టి ఎన్నో రాజకీయ పరిణామాలు కానీ ఒడిదుడుకులు తట్టుకొని ఎంతో అవహేళనకు గురి అయినా కానీ ఉద్యమాన్ని మాత్రము వదలలేదు. తన భుజస్కంధాల మీద తీసుకొని వెళ్ళిండు. అట్లానే రాష్ట్రంలో ఈ 30 సంవత్సరాలు ప్రతి ముఖ్యమంత్రి వచ్చిండు పోయిండు. ఏ ముఖ్యమంత్రి దగ్గర పోయినా కూడా సానుకూల స్పందన మాత్రం లభించలేదు. రాజకీయ ప్రతిఫలం కోసం మాత్రమే చేస్తామని చెప్పారు కానీ ముందుకు రాలేదు. దీంట్లో భాగంగా మొన్న 2023 సంవత్సరంలో పార్లమెంటు ఎన్నికల ముందు సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో మాదిగ విజయోత్సవ సభకు మోడీ గారు వచ్చారు. ఆ రోజు ఆయన మాదిగలకు అనుకూలంగా మేము పార్లమెంటు నుంచి ఖచ్చితంగా మా వంతు కృషి చేస్తాము, మీకు కావాల్సిన ప్రతిఫలాలు అందటానికి మేము సహకారాలు అందిస్తామని చెప్పి సుప్రీంకోర్టు తరఫున కావాల్సిన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి సుప్రీంకోర్టుకు అనుకూల డేటా ఇవ్వడం సందర్భంగా ఈరోజు మొన్న 7 సభ్యులతో కూడిన ధర్మాసనం రాష్ట్ర ప్రభుత్వాలకే ఈ ఎస్సీ వర్గీకరణ చేసే హక్కు అధికారం ఉంటుందని తేల్చి చెప్పడం జరిగింది. ఈ చెప్పిన సందర్భంగా ఇమ్మీడియట్గా మన ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలో మొట్టమొదటి రాష్ట్రంగా మేము కూడా మాదిగలకు ABCD వర్గీకరణ చేయడానికి 29 రాష్ట్రాల్లో మన తెలంగాణ రాష్ట్రం ముందుంటుంది కనుక ఇది ఖచ్చితంగా మేము అమలు చేస్తామని అసెంబ్లీ వేదికగా ఆయన ప్రకటించారు. కాబట్టి ఆయనకు కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నారు. ఇకపోతే ముఖ్యంగా ఏంటంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు 2000 నుంచి 2004 వరకు ABCD వర్గీకరణ చేసి 4 సంవత్సరాలు ఇంప్లిమెంట్ చేసిన తర్వాత ఇంకొక వర్గం ద్వారా వ్యతిరేకత జరిగి దాన్ని రాష్ట్రాలకు హక్కు లేదని సుప్రీంకోర్టులోకి వెళ్ళింది కేసు. కాబట్టి ఈరోజు ఈ సభా వేదికగా నారా చంద్రబాబు నాయుడు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం.
అట్లానే ఈరోజు ఇక్కడ విచ్చేసి ఈ వేదిక పాలాభిషేక కార్యక్రమానికి విజయవంతం చేసిన మా గ్రామ నాయకులకు అందరికీ ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను.
జై మాదిగ.